ఓకే అండి. ఇరవై ఏడవ శ్లోకంలో భావము ఇక్కడ ఏం చెప్తున్నారంటే, జల్పహ అంటే మాట్లాడటం. మనం లేచినప్పటి నుండి రకరకాలుగా మాట్లాడుతూ ఉంటాం కదండి. అమ్మా అవన్నీ కూడా మీ జపం అయిపోయేట్టుగా చూడు తల్లి అంటున్నారు. కరుణించు తల్లి అని మనం వేడుకోవాలన్నమాట. శిల్పం సకలమపి ముద్రా విరచన అంటే రకరకాలుగా చేతులు కదిలిస్తూ ఉంటాం, మాట్లాడేటప్పుడు హావభావాలు చేస్తూ ఉంటాము. శ్రీచక్రార్చన చేసే వాళ్ళు రకరకాల ముద్రలు వాడుతూ ఉంటారు. నైవేద్యానికి ఒక ముద్ర, ఆవాహనంకి ఒక ముద్ర, ఇట్లా రకరకాలుగా వాడుతూ ఉంటారన్నమాట. ఆ రకంగా ఇదంతా కూడా నీకు నేను చేసే ముద్రలు అయ్యేట్టుగా చూడు తల్లి అని ప్రార్థన చేస్తున్నాము. గతిహి ప్రాదిక్షిణ్య క్రమణం అంటే రకరకాలుగా మనం నడుస్తూ ఉంటాము. మామూలుగా ఇంట్లో అయినా అంటే ఇవన్నీ కూడా నేను నీకు చేసే ప్రదక్షిణ అయిపోవాలి తల్లి అంటే మనకు ఇలా భావన రావాలి అన్నమాట. ఎలా వస్తుంది మరి అంటే అమ్మను శరణు వేడితే అమ్మ మనకు ఈ భావాలను కలగజేస్తుంది అనమాట. అశన ద్యాహుతి విధిహి అంటే అశనం అంటే తినటం అన్నమాట. మనం ఏదో ఒకటి మార్నింగ్ నుండి తింటూ ఉంటాం కదండి, టీ అని కాఫీ అని తింటూ ఉంటాం కదా. అమ్మా అవన్నీ నేను చేసి నేను నీకు చేసే ఆహుతులు అనుకో అమ్మా అని అంటున్నారనమాట. అంటే మనం అప్పుడు తినకూడని పదార్థాలు ఏవి పడితే అవి తినం కదండి మనము. అప్పుడు అమ్మ గురించి ఇలా ఆలోచిస్తే మనం మంచి ఆహారం శుచికరమైనవి తీసుకుంటాము. ప్రణామః సంవేశః సుఖమఖిల మాత్మార్పణ దృశ అంటే రకరకాలైన సుఖమైన చేష్టలు చేస్తూ ఉంటాము, రకరకాల భోగాలు అనుభవిస్తూ ఉంటాము, నిద్రిస్తూ ఉంటాము. అవన్నీ కూడా నీకు నేను చేసే ప్రణామములు నమస్కారాలు అయ్యేట్టుగా చూడు తల్లి అని వేడుకోవాలి. సపర్యా పర్యాయ తవ భవతు ఎన్మే విలసితం అంటే సపర్య అంటే పూజ, ప్రతిదీ ఒక పూజ అవ్వాలి తల్లి. అంటే నా జీవితమే ఒక పూజ కావాలి, ప్రతి చర్య కూడా ఒక పూజలాగా అయిపోవాలి. మనం ఏం చేసినా నిత్యం అమ్మని తలంచుకుంటూ ఉండాలి. మన జీవితాన్ని, మన యొక్క మాటల్ని, మన యొక్క చేష్టల్ని అన్నింటినీ మనం చేసే అమ్మవారి యొక్క పూజగా మార్చుకోవాలి. మనం అమ్మని శరణు వేడితే అమ్మే ఇవన్నీ అయ్యేట్టుగా చేస్తుందన్నమాట. అన్ని మంచిగా మారుస్తుంది, అన్ని మనకు అనుకూలంగా చేస్తుందన్నమాట. ఇదండి ఇందులో ఉన్న అంతరార్థము. అర్థమైందా అండి భావము? ఓకే అండి. ట్వంటీ ఎయిత్ శ్లోకము చాలా ఇంపార్టెంట్. తప్పులు అస్సలు చదవద్దు, ఒక్క అక్షరం కూడా. జాగ్రత్తగా వినండి, సరేనా? రాధా గారు నేను.